ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏ విధంగా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇదే సందర్భంలో మరొక సూచన, ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు చివరిలో పరిహార ప్రక్రియలు చెప్తున్నాను నేను నక్షత్రాల రీత్యా. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఏమంటే మీరు చెప్పే పరిహారాలు కొన్ని సందర్భాలు మాకు చేయడం వీలు కావట్లేదు, చేయించేవాళ్ళు మాకు అందుబాటులో ఉండట్లేదు, అందువల్ల ఈ సామూహికంగా ఏమైనా పరిహార ప్రక్రియలు చేసే విధాన విధానం మీరు ఆలోచించండి, ఏదైనా విధి విధానాలు చేసి పీఠం తరపున చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి అడుగుతున్నారు. దానికి సంబంధించి విధానాలు రూపొందిస్తున్నాము. అతి త్వరలో మీ ముందుకు ఈ రాసులు చెప్పే ఫలితాలు, పరిహారాలు ఏ విధంగా చేయాలో, ఏ విధంగా చేస్తామో సామూహికంగా అన్నీ కూడా మీ వివరాలు అందిస్తాను నేను త్వరలో. ఈ సంవత్సరం మీకు ఎలా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ కుటుంబ విషయాల్లో కానీ ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఛాలెంజెస్ మీకు ఎదురవుతాయి అనేది విశ్లేషణ చేసి చూద్దాం. జడ్జిమెంట్ ఇంకోటి తీస్తాను. నైన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. Ace of wands. ఎప్పుడూ మన మాట చెల్లదు అనే వాస్తవం మీరు తెలుసుకుంటారు. మనం ఎంత కరెక్ట్ అయినా కానీ, మనకి ఎంత అధికారం ఉన్నా కానీ, ఎంత పదవులు ఉన్నా కానీ, వయసులో ఎంత పెద్ద అయినా కానీ, ఆర్థికంగా ఎంత బలం ఉన్నా కానీ ప్రతిసారి మన మాట చెల్లదు అనే విషయం మీరు తెలుసుకుంటారు. గతంలో ఒక విధమైన మూర్ఖత్వంతో నేను చేసింది కరెక్ట్ అనే ధోరణిలో అందరూ మీ మాట వింటున్నారు కదా అనే భావనలో చేసిన కొన్ని పొరపాటు పనుల మూలంగా ఏ రకమైన ఇబ్బందులు వచ్చాయి, ఏ రకంగా సక్సెస్ తగ్గింది, ఏ రకంగా చిక్కులు ఎదుర్కొంటున్నారు, ఇవన్నీ తెలుసుకుని దానికి సంబంధించి మీకు రియలైజేషన్ వస్తుంది. ఎస్, నేను తప్పు చేశాను, ఇలా చేయకూడదు, ఇక మీద ఎలా ఉంటాను నేను అనేటువంటి నిర్ణయాలు తీసుకుని, ఇది అందరికీ చెప్పక్కర్లేదు, నేను మారిపోయాను ఇలాగేం చెప్పక్కర్లేదు, మారిపోయానంటే ఇంతకుముందు మంచివాళ్ళు కాదనా అలా అక్కర్లేదు, మీరు ఎవరితో చెప్పక్కర్లేదు. ఒక్కసారి మీకు మీరే రీచెక్ చేసుకోండి. రీచెక్ చేసుకుని మీకు సక్సెస్ రావాలంటే మీరు ఏం చేయాలి, లైఫ్లో ఎటువంటి ఇబ్బందులు రాకూడదంటే ఎంతవరకు మీరు కాంప్రమైజ్ అయి ఉండాలి, ఎంతవరకు పొరపాట్లు చేయకూడదు, ఇవన్నీ మీకు మీరే ఆలోచించుకోండి. ఎవ్వరూ మీకు చెప్పక్కర్లేదు, మీరు మీరు ఎవరికి చెప్పక్కర్లేదు.
మీరు కాగితం మీద రాసుకోండి. Last one year two years ఇలా చేశాను నేను, ఈ రకం ఫైనాన్షియల్గా ఇలా చేయడం, ఈ రకమైన ఇబ్బందులు వచ్చాయి, ఎస్ ఇలా చేయకపోతే ఈ రకంగా ఉంటుంది. అలాగే మీకు సెల్ఫ్ అసెస్మెంట్ మీరు చేసుకుంటారు. ఆల్రెడీ ప్రయత్నం ప్రారంభమై ఉంటుంది. మీ మీ పొజిషన్ ఏంటి, రాబోయే పదేళ్ళు మీ ప్లాన్ ఏంటి, రాబోయే ఇరవై ఏళ్ళు మీ ప్లాన్ ఏంటి, లాస్ట్ పదేళ్ళు మనం ఏం చేసాం, ఇవన్నీ కూడా ఆలోచించుకుని జీవితాన్ని సక్సెస్ఫుల్గా మలుపుకునే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు చాలా విజయాలు సాధిస్తారు కూడా. అందువల్ల మీరు ఏదైనా కానీ పేపర్ మీద పెట్టుకొని వర్కౌట్ చేసి చెక్ చేసుకోండి. ఆలోచిస్తే ఈ ఆలోచన మర్చిపోతాను రేపు పొద్దున్న. ఈ వేళ వచ్చిన ఆలోచన రేపు ఇంకొక రావచ్చు. కాగితం మీద రాసి పెట్టుకుంటే మనం ఎన్నిసార్లు చేస్తే అన్నిసార్లు కొత్తగా దాన్ని అర్థం చేసుకుంటాం మనం. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అందువల్ల పొరపాట్లు సరిదిద్దుకుని జీవితాన్ని ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే దాంట్లో మీరు అఖండమైన విజయాన్ని సాధిస్తారు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలాంటి ఛాలెంజెస్ రాబోతున్నాయి? Wheel of fortune. ఎలాంటి ఛాలెంజెస్ వచ్చినా కానీ మీరు సక్సెస్ఫుల్గా మీరు ఎదుర్కొంటారు. ఎలాంటి చిక్కులు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎవరు మిమ్మల్ని ఏం క్వశ్చన్ చేసినా కానీ సమర్థంగా అన్నింటినీ తిప్పి కొడతారు మీరు. కాలం వ్యతిరేకంగా ఉన్నప్పటికీ దాన్ని తిరగబడి మళ్ళీ తిరగబడి మళ్ళీ సెట్ చేసుకునే ప్రయత్నం చేస్తే దాంట్లో మీరు విజయం సాధిస్తారు. ఏమాత్రం భయపడక్కర్లేదు. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి ఎవరికైనా, అవి ఆయా సందర్భాల్లో వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు కూడా మీరు భవిష్యత్తు గురించి భయపడిపోయి ఏమవుతుందో ఏం చేయాలనో అలా భయపడిపోక్కర్లేకుండా హ్యాపీగా ప్రశాంతంగా మీరు ఉండి మీ పనులు మీరు చేసుకోండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది ఉద్యోగస్తులకి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. ఇంచుమించు మీకు ఏప్రిల్ మే నెల తర్వాత అనుకూలమైన స్థితి కొంచెం ఎక్కువగా ఉంటుంది ఉద్యోగస్తులకి. అప్పటిదాకా కొంచెం స్తబ్దంగా ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి, మెటర్నిటీ లీవ్ నుండి రీజాయిన్ అయిన వాళ్ళకి, ఫ్రెషర్స్కి, సీనియర్ సీనియర్స్ పొజిషన్లో ఉన్న ఆడవాళ్ళందరికీ కూడా అనుకూలమైన కాలం. పెళ్లి కాని పెళ్లి సంబంధాలు పెళ్లి పెళ్లి సెటిల్ అవుతుంది, పెళ్ళి అయిన ప్రెగ్నెన్సీ వస్తుంది. అన్ని రకాలకు కూడా ప్రశాంతమైన సుఖవంతమైన జీవితం గడుపుతారు. ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమీ లేకుండా హాయిగా ప్రశాంతంగా కాలం గడుపుతారు. వ్యాపారం చేసే వాళ్ళకి అలా ఉంటుంది. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. మీకు కూడా సంవత్సరం ఉత్తరార్ధంలో అనుకూలమైన స్థితి ఉంటుంది. జూన్ నెల జూలై తర్వాత మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ వ్యాపారం చేసినా కానీ మీకు కలిసి వచ్చేదే బాగుంటుంది. ఆర్థికంగా వృద్ధి కలుగుతుంది. మీరు చేస్తున్న వ్యాపారం కొత్తగా ఏడాన్స్ పెట్టుకుంటారు. మీరు మీరు ఏదైనా ఏ బిజినెస్ చేస్తున్నా కానీ దానికి అనుబంధంగా ఉండే వ్యాపారాలు, అనేక వ్యాపారాలు మీరు స్టార్ట్ చేసి వాటిలో మీరు సక్సెస్ పొందుతారు, బాగుంటుంది. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? Nine of swords. ఒకసారి మీ జాతకం చూపించుకుని తగిన పరిహారం చేయించుకోండి. ఆడవాళ్ళ సూచన ఉంది, కొంత మానసిక ఒత్తిడి ఉంటుంది, అలసిపోతూ ఉంటారు, చుట్టుపక్కల చిన్న చిన్న సమస్యలు వస్తాయి. ఏ సమస్య ఎక్కడి నుంచి ఎలా వస్తుందో అర్థం కాదు, కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. ఇది మీకు ముఖ్యంగా ఆగస్టు నెల తర్వాత మీకు కనబడుతోంది. ఆ టైంలో ఇప్పుడు అక్కర్లేదు జాతకం చూపించుకోవడం. ఆగస్టు నెల తర్వాత ఒకసారి జాతకం చూపించుకుని ఏదైనా అవసరమైతే పరిహారాలు చేయించుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది?
Six of wands. ఆర్థికంగా పర్వాలేదు, మీరు ఒక కొయ్యి గుర్రం మీద స్వారీ చేసినట్టే, అంటే టెంపరీగా అడ్జస్ట్మెంట్లు అవుతూ ఉంటాయి. అది బలుపు కాదు, వాపు, కానీ దానివల్ల మీకు ఇబ్బందులు ఉండవు. మీకు ఈవేళ పది లక్షలు కావాలి రెండు రోజుల్లో, కానీ అప్పైనా దొరుకుతుంది. పది లక్షలు రెండు రోజుల్లో సంపాదించడం అంత ఈజీ కాదు, కానీ అప్పైనా దొరుకుతుంది, అప్పైనా దొరుకుతుంది కదా, అంటే పని అవుతుంది కదా. ఈ రకంగా మీరు ఆలోచించండి. సెకండ్ హాఫ్ అంతా కూడా మీకు ఫైనాన్షియల్గా ఈ రకంగా కొంత రొటేషన్ చేస్తూ మొత్తం మీద కాలం ముందు సాగలే ప్రయత్నం చేస్తారు. పర్వాలేదు, అనుకూలంగానే ఉంటుంది, భయపడక్కర్లేదు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? ఏమీ ఇబ్బందులు ఉండవు. కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీకు బీపీలు షుగర్లు ఉన్నప్పుడు కూడా వాటి యొక్క ప్రభావాలు మీ మీద ఏం పడవు. ప్రశాంతంగా హాయిగా లైఫ్ లీడ్ చేసుకుంటారు మీరు. ఇక నెలల వారీగా చూసుకుంటే జనవరి నెల మీకు ఎలా ఉండబోతుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, కొంత బాగుంటుంది మీకు. స్థా స్థానచలనాలు, స్థానం మార్పు, ఇళ్ళు లాంటివి, పొలాలు భూములు లాంటివి కొనుగోలు, అమ్మకాలు ఇలాంటివి, వేరే ఊళ్ళు తిరగడము ఇలాంటిది కొంత జాయ్ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది, ప్రశాంతమైన వాతావరణమే ఉంటుంది మీకు ఈ నెలంతా కూడా. చిన్న చిన్న చిక్కులు మధ్యలో ఉంటాయి, ఉన్నప్పటికి కూడా వాటిని పెద్దగా మీరు పట్టించుకోక్కర్లేదు. ఉద్యోగస్తులకు ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ కప్స్, అన్ని రకాల ఉద్యోగాలు వాళ్ళకి హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటారు. భార్యాభర్త వేరే వేరే వాళ్ళు ఉంటే మళ్ళీ రీజాయినింగ్ ఉంటుంది. భార్య చేసే లొకేషన్లో భర్త జాబ్ రావడం, భర్త జాబ్ చేసే భార్య జాబ్ రావడం, ఇలాంటివన్నీ ఉంటాయి. హ్యాపీ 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 హ్యాపీగా ఉంటారు. ఎటువంటి చిక్కులు సమస్యలు ఏమీ ఉండవు ఉద్యోగాల్లోనూ. ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు కూడా సర్దుకుంటారు. ఉద్యోగం పోయేంత భయంకరమైన పరిస్థితులు ఏవి రావు, మీరు క్రియేట్ చేసుకుంటే తప్ప. ఎందుకంటే ఫస్ట్ టైం మీకు చెప్పాను కదా, మీరు రియలైజ్ అవుతారు, పొరపాటును సరిదిద్దుకుంటారు. నేను ఎలా ఉండకూడదు, నేను ఎలా ఉండను అని మనసు దృఢంగా సంకల్పం చేసుకుని ఏం డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలో అవన్నీ కూడా మీరు చేసుకెళ్తూ ఉంటారు. ఉద్యోగంలో ఏమీ భయపడక్కర్లేదు, బాగుంటుంది. ఫిబ్రవరి నెలంతా అనుకూలంగా ఉంటుంది. మార్చి నెల ఎలా ఉంటుంది? రెండు కార్డ్స్ వచ్చాయి మార్చి నెలకి. Ace of Pentacles and Page of Swords, రెండు కార్డ్స్ వచ్చాయి. చూద్దాం రెండు. ఈ సమయంలో కొంత మీకు అధికమైన ధనం రావడం మూలంగా ఆ డబ్బు ఏం చేయాలో మీకు అర్థం కాదు. ఇక్కడ మీకు జనవరి నెలలో చెప్పాను కదా, ఏదో భూములు, స్థలాలు, ఇళ్ళు కొనడం, అమ్మడం లాంటివి ట్రాన్సాక్షన్స్ చేసే అవకాశం ఉంటుందని. అలా కొంచెం ఎక్సెసివ్ మనీ, ఊహించిన లాభాలు ఏమైనా వస్తే వాటిని ఎలా చేయాలి, ఏం చేయాలి మీకు అర్థం కాదు. అలాగే ఊహించిన గౌరవం కానీ, ఊహించిన మర్యాద కానీ, లాభాలు కలిగితే మీరు అనుకోరు ఇలా ఉంటుందని. అవన్నీ వచ్చేసరికి మీకు ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలో మీకు అర్థం కాదు. దానివల్ల కొంత మీరు చిరాకుగా ఉంటుంది. డబ్బు ఎక్కువైనా కానీ చిరాకే. మీకు ఆకలేస్తుంది, కొంచెం పప్పు అన్నం పెట్టారు చాలా హాయిగా ఉంది, కడుపు నిండా తిన్నారు, అయిపోయింది. ఇప్పుడు ఫుడ్కి లోట్లేదు. ఓ నాలుగైదు రకాల మంచి ఫుడ్ పెట్టేసి పులిహార పరమాన్నం చేసి తినంటే ఏం తింటారు? తినలేరు.
ఓ రెండు బూరెలు చేసి, అరిసెలు చేసి, మినపసున్నుండి పెట్టి, కొంచెం ఐస్ క్రీమ్ పెట్టి తిని ఇవన్నీ అంటే తిడతారు పెట్టిన వాళ్ళని. మీ పరిస్థితి అలా ఉంటుంది. ఆ వచ్చే ఎంజాయ్మెంట్ని మీరు అనుభవించలేరు ఈ సమయంలో, కొంచెం చికాకుగా ఉంటుంది, కానీ పర్వాలేదు. ఏప్రిల్ నెల ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్. కొంత మొహమాటం వదులుకోవాలి ఈ సమయంలో. మీరు మొహమాటం వదిలేసి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, ఇక్కడ మీకు రియలైజేషన్ వస్తుంది. ఫస్ట్ జనరల్ కార్డులో అనుకున్నాం కదా మనం, మీకు మీరు రియలైజ్ అవుతారని ఇక్కడ మీకు బాగా కనబడుతుంది అలాంటి మార్పులు. ఏప్రిల్ నెలలో మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా జీవించాలనుకుంటున్నారు, ఎలా జీవిస్తున్నారు ఒకసారి చెక్ చేసుకుని మీలో మీరే అంతర్మదనం కొనసాగుతుంది, వాటిని కరెక్షన్ చేసుకుంటారు. మీ మనసుని అదుపులో పెట్టుకొని మీ పొరపాట్లు సరిదిద్దుకుని జీవితాన్ని సఫలం చేసిన ప్రయత్నం చేస్తారు. అందులో మీరు విజయం పొందుతారు. మే నెల ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు. రాకపోకలు ఉంటాయి, బంధుమిత్రులు రాకపోకలు ఉంటాయి, మాట్లాడే వాళ్ళు ఉంటారు, మనసు మీ మనసులో ఉండే సంతోషాన్ని బాధని షేర్ చేసుకుంటారు. పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. అన్ని రకాలుగా సహాయ సహకారాలు దొరుకుతాయి, బాగుంటుంది, గౌరవం పొందుతారు. చెప్పుకోదగిన ఇబ్బందులు కష్టాలు ఉంటే ఏమీ ఉండవు. జూన్ నెల ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, చాలా సమస్యలు మీకు కొలుక్కొస్తాయి ఈ మే జూన్ నెలల్లో. మీకుండే సమస్యలు తీరుతాయి. చాలా కాలం వేధిస్తున్న సమస్యల్ని సామదాన భేద దండోపాయాలను ఉపయోగించి అన్ని సమస్యలు పరిష్కారం చేసుకుంటారు. చెప్పుకున్న ఇబ్బందులు బాధలు ఏమి ఉండవు. సక్సెస్ రేటు బాగుంటుంది. వృత్తి ఉద్యోగాల్లో మార్పులు కానీ, స్థాన చలనాలు కానీ, స్థలంలో మార్పులు కానీ ఇలాంటివన్నీ కూడా మీకు సాధ్యపడతాయి. మీకు అన్ని రకాలు కూడా బాగుంటుంది జూన్ నెల. జూలై నెల ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్, కొంత చికాకుగా ఉంటుంది. ఎందుకు? మీకు ఇల్లు మారాలనుకున్నారు, ఇల్లు మారారు, కొత్త వాతావరణం నచ్చలేదు మీకు. పాత వాతావరణం సందడిగా ఉండి ఏరియాలో ఉండి కొత్త వాతావరణంలో సైలెంట్గా ఉంది. ఇప్పుడు మీరు కావాలనే మారారు కదా, మార్పు కోరుకున్నారు కదా, కొన్నాళ్ళు అడ్జస్ట్ అవ్వాలి. వెళ్ళి రెండో రోజు నుంచే నేను ఉండలేకపోతున్నానంటే ఎలా కుదురుతుంది? అందువల్ల పొందిన ఆనందాన్ని అనుభవించలేనటువంటి స్థితి, వచ్చిన విజయాన్ని ఆస్వాదించలేని స్థితి, చాలా సందర్భాల్లో విరక్తి భావం, సరిపోక అసంతృప్తి ఎక్కువగా ఉంటుంది ఈ నెలలో. అసంతృప్తి వల్ల కొంత వేదన పడతారు, కానీ తర్వాత సర్దుకునేది పర్వాలేదు. ఆగస్ట్ నెల ఎలా ఉంటుంది? జస్టిస్ బాగుంటుంది. న్యాయంగా మీకు రావాల్సినవన్నీ మీరు పొందుతారు, న్యాయం జరుగుతుంది. ఏదైనా మీకు రానిది ఏదైనా పెండింగ్ ఏదైనా ఉందంటే ఈ సమయంలో పెండింగ్ వస్తుంది. కోర్టు కేసులు లాంటివి ఏమైనా కానీ ఇవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అంతా అనుకూలమైన కాలమే మీకు ఈ నెలంతా కూడా. మీరు కష్టపడి చేసిన ప్రతి దానికి ప్రతి రూపాయి మీ తిరిగి వెనక్కి వస్తుంది. గౌరవం పొందుతారు, మర్యాద పొందుతారు, ఆర్థికమైన లాభాలు ఉంటాయి, వృత్తి ఉద్యోగ లాభాలు ఉంటాయి. అన్ని రకాలకు కూడా చాలా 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 బాగుంటుంది.
సెప్టెంబర్ నెల ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. కొంత అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి సెప్టెంబర్ నెలలో. కొంత ఇబ్బందులు ఉంటాయి, ఒత్తిడి ఉంటుంది. మీరు అనని మాటే అన్నారని, చేయని పని చేశారని ఇలా కొంత సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కారణం ఏదైనా కానీ కొంత అనారోగ్య సూచన కూడా ఉంటుంది. మీరు ఆడవాళ్ళైతే మీకే కొంత అనారోగ్య సూచన, మీరు మగవాళ్ళైతే మీ శ్రీ మీ శ్రీమతి కొంత అనారోగ్య సూచన కనబడుతోంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ, ఇన్ఫెక్షన్స్ వల్ల ఇబ్బంది పడడం కానీ, దెబ్బలు తగలడం కానీ, ఏదైనా కానీ కొంత అనారోగ్య సూచనలు అయితే కనబడుతున్నాయి. అక్టోబర్ నెల ఎలా ఉంటుంది? టెంపరెన్స్. భయపడద్దు, జరిగేవి జరుగుతూ ఉంటాయి లైఫ్లో. కొంతమంది వస్తుంటారు, కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు. ఏది ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు. ఈ విషయం మీరు తెలుసుకోవాలి. కంగారు పడి ఏదో అయిపోతుందని భయపడిపోయి తొందరపడి ఏదో నిర్ణయాలు తీసేసుకుని మీరు ఇబ్బంది పడి మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టడం కాకుండా నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించి చేసే పని వల్ల వచ్చే లాభ నష్టాలను మీరు బేరీజ్ వేసుకుని పనులు చేయండి. లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది, చికాకుగా ఉంటుంది. కానీ పర్వాలేదు, ఏ రకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. నిర్ణయం తీసుకోవడంలో మీరు చికాకు పడుతూ ఉంటారు. ఎలా చేయాలి, ఏం చేయాలి అర్థం కాని స్థితి కొంత అయోమయం నెలకొంటూ ఉంటుంది. కొంచెం సహనంతో ఉండాలి. నవంబర్ నెల ఎలా ఉంటుంది? బాగుంటుంది. ఎంప్రెస్. చికాకులు తగ్గుతాయి, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, గౌరవం పొందుతారు, కోరుకున్న జీవితాన్ని పొందుతారు. మీరు ఒక్క వంద మందిలో ఉన్నా కానీ మీరు ఒంటరితనం ఫీల్ అవుతారు, కానీ ఆ ఒంటరితనం ఎంజాయ్ చేస్తారు. మీరు ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏముండవు. హాయిగా హాయిగా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు. చాలా ప్రశాంతంగా కాలం సాగుతుంది. డిసెంబర్ నెల ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వాండ్స్. సబ్ స్తబ్దంగా ఉంటుంది. ఒక తెలియని ఒక వ్యాక్యూమ్ క్రియేట్ అవుతుంది, శూన్యత వస్తుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఈ సంవత్సరం అంతా మనం ఏం చేసాం, ఎలా చేసాం, ఫ్యూచర్ ప్లానింగ్స్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. మామూలుగా ఉంటుంది, పెద్ద మార్పులు చేర్పులు చాలా ఎంకరేజింగ్గా ఏమి ఉండదు, స్తబ్దంగా ఉంటుంది. మొత్తమే చూసుకుంటే ఈ సంవత్సరంలో మీకు ప్రతి సందర్భంలో కూడా మంచి చెడు రెండు ఎదురవుతూ ఉంటాయి. మంచిని మంచిగా తీసుకోవాలా, చెడుని చెడుగా తీసుకోవాలా? చెడు తీసుకుని మంచి మంచి విషయం తృప్తిపడాలా, మంచితో తృప్తిపడి చెడు గురించి బాధపడడం మానేయాలా? ఇవన్నీ కూడా అటు ఇటు అటు ఇటు నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు నక్షత్రాల వారీగా చూద్దాం. మీకు మఖా నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? King of cups. ఇందులో చెప్పిన బెనిఫిట్లన్నీ కూడా ఈ ఉత్తరా నక్షత్రం వాళ్ళకి కనబడుతున్నాయి. ప్రశాంతంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, దేనికి లోటు ఉండదు, సుఖవంతమైన జీవితం ఉంటుంది, గౌరవం పొందుతారు, అందరూ మీ మాట వింటారు. మీరు వంద మంది మధ్యలో ఉన్నా మీ లైఫ్ మీదే, మీరు ఒక్కళ్ళే ఉన్నా కానీ మీ లైఫ్ మీదే. ఒక గీత గీసిన గీతలు మీరు హ్యాపీగా మీరు కాలం గడిపేస్తూ ఉంటారు. మఖా నక్షత్రం వాళ్ళకి మూడ్ స్వింగ్స్ ఉంటాయి, స్థాన చలనాలు. ఇందాక మీకు చెప్పాను కదా, ఓ పని చేసినప్పుడు వెంటనే విరక్తి వచ్చేసి తప్పు చేసానే, అనవసరంగా చేసాను, ఇలా చేయకుండా ఉండే బాగుండేదే, ఇలా జిగ్జాగ్ జిగ్జాగ్ అని మూడ్ స్వింగ్స్ ఏవైతే ఉంటాయో మఖా నక్షత్రం వాళ్ళకు ఉంటాయి. ఆర్థిక విషయాల్లో కానీ, మానసిక విషయాల్లో కానీ, ఆలోచనల్లో కానీ మూడ్ స్వింగ్స్ ఉంటాయి. కొంచెం సహనంతో ఉండాలి. స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటూ మీరు తెగువ ప్రదర్శించాలి. మీరు లేకపోతే కొంత ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంటుంది. పుబ్బా నక్షత్రం వాళ్ళకు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ ఆలోచనల్ని దొంగిలించే వాళ్ళు ఉంటారు, మీ తెలివితేటలు దొంగిలించే వాళ్ళు ఉంటారు. అంటే మీరు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు, ఏదో ఒక ఇష్యూ ఉంది, అది పక్క వాళ్ళ ప్రాబ్లం ఉంది, మీకు తెలుసు, మీరు చెప్పారు ఇలా ఇలా చేయాలని, పక్కవాడు చేసేసుకుని నేనే చేశానని చెప్పుకుంటాడు. ఇలాగా ఎంతవరకు అంతవరకే ఉండండి, టచ్ మీ not లాగా ఉండండి. అడగకుండా ఏది చెప్పొద్దు, అడిగినా కానీ ఆలోచించి అవసరమైతేనే చెప్పండి తప్ప లేకపోతే చెప్పొద్దు. పరిహారం ఏం చేసుకోవాలి? మాకు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Six of cups. మీ ఇంటికి దిగ్బంధనం చేయించుకోండి. కార్తవీర్యార్జున మంత్రాలు దిగ్బంధన ప్రక్రియ ఉంటుంది. నన్ను అడిగితే నేను చెప్తాను ఎలా చేయాలో. దిగ్బంధన ప్రక్రియ చేసుకుంటే మంచిది. ఒక ఎనిమిది మేకులు తీసుకుని ఇంటిని అమ్మాయి కార్తవీర్య మంత్రాలు మంత్రించి ఇంటి చుట్టూ ఎనిమిది మేకులు కొట్టాలి. సుదర్శన దిగ్బంధనం లేదా కార్తవీర్య దిగ్బంధనం చేసుకుంటే మంచిది. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? లవర్స్. మన్మథ మంత్ర సాధన చేయండి. రెండు వేల ఇరవై రెండో సంవత్సరం జనవరి నెలలో గుప్త నవరాత్రులు వీడియోలు పెట్టాను నేను జనవరి చివరిలోను. దాంట్లో మన్మథ మంత్ర సాధన ఉంటుంది. క్లీం నమో భగవతే కామదేవాయ శ్రీం సర్వజన ప్రియాయ సర్వజన సమ్మోహనాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హన హన తప తప సమ్మోహే సమ్మోహే సర్వజన విషయం కురుకురు స్వాహ. రోజుకు మూడు మాలలు తక్కువ లేకుండా చేయండి. మూడు మాలలు నుండి సుమారుగా ఓ ముప్పావు గంట పడుతుంది. మూడు మాలలు మూడు పావు గంట గంట పడుతుంది. మూడు మాలలు తక్కువ లేకుండా చేయండి. మీరు కనీసం ఒక మూడు నాలుగు నెలలు చేసుకుంటే, కనీసం జూన్ దాకా చేసుకుంటే మంచిది. ఉత్తరం వాళ్ళు ఏం చేయాలి? Ten of pentacles. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రం జపం చేయండి. లేదా శుద్ధ దత్తాత్రేయ మంత్రం ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వాహ అనే మంత్రం జపం చేయండి. చేస్తే మీకు బాగుంటుంది. ఏమైనా కానీ జీవితంలో మార్పు అనేది మీకు సహజం. ఈ సమయంలో మార్పులు బలంగా కనబడుతున్నాయి. మీరు చేసేది రైట్ are wrong మీకు అర్థమవుతూ ఉంటుంది, బాగానే ఉంటుంది. శుభం భూయాత్.